పాలకుల వీక్షకుల వారధి, సామాన్యుడి గలం. ప్రజల్లో చైతన్యం కలిగించడానికి మీ ముందుకు వస్తుంది మీ Nigha TV.
నమస్కారం అండి. ఆ, నేను సబ్ రిజిస్ట్రార్ గంగాధర. ఆ, మొన్న మాకు పదిహేను తారీఖు ఆ, కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ కరీంనగర్ గారి నుంచి మాకు ఆర్డర్స్ రావడం జరిగింది regarding survey number one seventy five, one ninety seven, one ninety eight, one seventy five, one ninety seven, one ninety eight. దీనిలో ఈ సర్వే నెంబర్స్ ఉన్న ప్రాపర్టీస్ అనే రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగినాయో మొన్నటి వరకు అవి రద్దుపరచడానికి మాకు ఆర్డర్స్ ఇచ్చారు. ఆర్డర్స్ ఎందుకు వచ్చిందంటే సార్, దానిపైన ఒక శ్రీనివాస్ గారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లోకసత్తా ఆ, లో- లోక్సత్తా కరీంనగర్ గారు అప్పుడు ఎప్పుడో డెబ్బై ఏడులో నైన్టీన్ నైంటీ సెవెన్లో ఒక ఈ కేసు ఫైల్ చేయడం- ఫైల్ ఆ, చేయడం జరిగింది లోకాయుక్తలో. అయితే అప్పటి నుంచి కేసు నడుస్తుంది. అయితే మొన్నటి వరకు కూడా మాకు ఎయిటీన్లో కానీ ట్వంటీ ఫోర్లో కానీ కొన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయి. అప్పుడు కూడా మాకు.